హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి జనవరి 1 రోజు తీసిన వీడియో అండి. ఆల్రెడీ 31 రోజు వీడియో అనేది పోస్ట్ చేశాను కదా. ఆ రోజు పడుకునేసరికి 2 అయింది. మళ్ళీ మార్నింగ్ 5 ఆర్ 5:30కి లేచి ముగ్గు అయితే వేద్దాం అనుకున్నాను, కానీ నైట్ నిద్ర అనేది సరిగ్గా సరిపోలేదు కాబట్టి నేనైతే 6కి అయితే అలారం పెట్టుకొని లేచేసాను. అదైనా ముగ్గు కొరకి నేను ఎప్పుడైనా అంతే, ఎప్పుడు ముందు లేచినా లేవకుండా జనవరి 1కు ఇలా సంక్రాంతికి అయితే ముగ్గు కొరకైతే ఎర్లీ మార్నింగ్ అయితే లేసాను. కానీ నిన్న కొంచెం నిద్ర అనేది సరిపోలేదు కాబట్టి 6కి అయితే లేచాను. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మా ఇంటి ముందు కొంచెం బండలు అనేది వైట్గా ఉంటాయి కాబట్టి ముగ్గు అనేది అంత పర్ఫెక్ట్గా వేసినా కనపడదు కలర్ వేస్తే. ఇప్పుడు మనకు షాప్లో అయినా ఇలా మార్కెట్లో అయినా ఇన్స్టెంట్ పేడ కలర్ అని అమ్ముతున్నారు కదా, అదైతే నేను ఒక 10 రూపీస్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. తీసుకొచ్చి కొంచెం వేసి కొద్దిగా వాటర్లో కలిపేసుకొని ఈ విధంగా చేస్తే కొంచెం మనకు ఇంటికాడ అయితే మనం పేడతో అలకేసుకుంటాం కాబట్టి ముగ్గేసిన మనకు వాకిలంతా పచ్చగా ముగ్గు మనకు కలర్తో అయితే మంచిగా అనిపిస్తుంది కదా. నాకు అది అది అలా అనిపించాలని నేనైతే ఇన్స్టెంట్ పేడ కలర్ ఉంటుంది అదైతే కొనుక్కొచ్చి అయితే వేసాను. చూడండి, ఫస్ట్ వేసినప్పుడు కలర్ బాగానే ఉంది, కానీ తర్వాత ఆరిపోయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. నేను ఆల్రెడీ మేమైతే కింద 31 అయితే మేమందరం కలిసి ముగ్గు అయితే వేసేసాం కదా. నేను కింద ఒకలా అప్పటికప్పుడు మేము డిసైడ్ చేసుకున్నాం వెయ్యాలని, లేకుంటే నేను మొన్న మార్కెట్ నుండి ఒక 4 కలర్స్ అయితే తీసుకొచ్చాను. కింద వేసాం కాబట్టి ఇక ఇదే ఈ కలర్స్తోనే సరిపెట్టుకున్నాను. లేకుంటే కింద వేయకుండా ఇంకా ఎక్స్ట్రా కలర్స్ అనేది తెచ్చి ముగ్గు అనేది కొంచెం పెద్దగా వేసేదాన్ని. కాబట్టి అక్కడ ఎలాగో వేసాం కదా, అప్పటికే లేట్ అయిపోయిందని నాకు వచ్చిన డిజైన్ చిన్న డిజైన్ అయితే ట్రై చేశాను. మూడు నాలుగు కలర్స్ తీసుకున్నాను అంతే. ఇది ఇప్పుడే కాదండి, ఎప్పుడు నాకు ఇలా ఇంకా చిన్నప్పుడైతే చాలా అంటే కాలేజీ టైంలో స్కూల్ టైంలో ఇట్లా ముగ్గుల పోటీ ఉన్నదంటే నేను తప్పక పార్టిసిపేట్ చేసేదాన్ని. అంటే మరి ఫస్ట్ సెకండ్ అయితే ఒక్కసారేమో వచ్చింది మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో జరిగినప్పుడు. అప్పుడైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అక్కడ వచ్చేసి అంటే పల్లెటూరు కాబట్టి అప్పుడైతే కొంచెం బాక్సులు ఇలా మనం స్టీల్ బిందెలు ఉంటాయి కదా, అవి అయితే ఇచ్చారు. దాని తర్వాత చిన్న కడాయి ఒకసారి వచ్చింది. మళ్ళీ సంతూరు వాళ్ళు అప్పుడు ఆ మధ్యలో మా కాడ మా ఊర్లో ఏమైందంటే ఏదన్నా ఇలా సంక్రాంతికి అయితే సంతూరు వాళ్ళు వచ్చి ఇట్లా ముగ్గుల పోటీ నిర్వహించేవాళ్ళు. అప్పుడు కన్సలేషన్స్ అని లేకుంటే థర్డ్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ ఈ విధంగా అయితే వచ్చాయి. మరి అంత ఫస్ట్ అయితే ఎప్పుడు రాలేదు, ఒక్కసారి అయితే మా అమ్మమ్మ ఇంటికాడ వచ్చింది. కానీ నాకైతే muggulu వేయడం అంటే చాలా చాలా ఇష్టం అండి.
ఇంకా ఇంటి దగ్గరనైతే మా ఇంటికాడ వేసిన తర్వాత మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ, మా పిన్ని వాళ్ళ ఇంటికాడ వేసి ఇచ్చిన తర్వాత వాళ్ళైతే రంగులు వేసుకునేవాళ్ళు. కానీ మా ఇంటికాడ వచ్చేసరికి లేట్ అయ్యేది. ఎందుకంటే నేను మా చెల్లె వాళ్ళ ఇంటికాడ, ఇంకో చెల్లె వాళ్ళ ఇంటికాడ వేసి మా ఇంటికి వచ్చేసరికి నేను మార్నింగ్ 6కి స్టార్ట్ చేసిన 10:30 అయ్యేదండి ముగ్గేసేవరకు. అంత ఇష్టం నాకు సంక్రాంతికైనా న్యూ ఇయర్కైనా ముగ్గులు వేయడం. నేనైతే ఇలా చిన్న డిజైన్ అయితే వేసేసుకున్నాను. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 2025లో మీ ప్లానింగ్ ఏంటి? నాదైతే పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఒకటే ఉంది. ఎందుకంటే నా ఛానల్ అనేది మంచి సక్సెస్ రావాలని అదొక్కటే ఉంది. కొంచెం పోయిన ఇయర్లో కొద్దిగా సరిగా అంటే కొంచెం ప్రాబ్లం వల్ల సరిగా అయితే వీడియోస్ తీయలేదు. తీసినా కూడా ఎక్కువైతే రీచ్ అయితే లేదు. కానీ ఈ ఇయర్ అయినా కొంచెం మంచి రీచ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనలో ఉన్న నెగిటివ్ని అంతా తీసేసి కొంచెం పాజిటివ్ ఎనర్జీతోనే ఇంకా ముందుకెళ్ళాలనుకుంటున్నాను. అలాగే ఇంకొకటి వచ్చేసి కొంచెం బద్ధకాన్ని పక్కన పెట్టి తొందర లేచి పనులు చేసుకొని పిల్లల్ని చూసుకొని ఈ విధంగా కొంచెం హెల్దీ ఫుడ్, అంటే బయటికి వెళ్ళి ఎక్కువ తినను, కానీ ఇంట్లో ప్రిపేర్ చేసుకునే పిల్లలకైనా మనమైనా ఇట్లా హెల్దీగా అలవాటు చేసుకోవడం, అలాగే చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం, లేకుంటే వాకింగ్ చేయడం, ఇలాంటివన్నీ నేను ఇయర్లో చేద్దామని అనుకుంటున్నాను. అలాగే మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ముగ్గు కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. నేనైతే చిన్న డిజైన్ అయితే వేశాను, ఎందుకంటే ప్లేస్ ఎక్కువనే ఉంది, కానీ పిల్లలు మళ్ళీ బయట కొంచెం మాకు గ్రౌండ్ ఎక్కువగా ఉంటుంది, పిల్లలు ఆడుకుంటారు కదా, మళ్ళీ ముగ్గంతా తొక్కేస్తారని భయంతో ఫస్ట్ అయితే నాకు ముగ్గు వేయడం కంటే వాళ్ళు ఎక్కడ తొక్కేస్తారని అదే భయం ఉండిపోయింది. కానీ మా వాళ్ళు అయితే ముగ్గు అయితే తొక్కలేదు. నేను మార్నింగ్ వేసాను కదా, ఈవినింగ్ వరకు అయితే కొంచెం తొక్కకుండా అలానే ఉన్నారు. తర్వాత ఈవినింగ్ మరీ ఇంట్లో నుంచి బయటికి ముగ్గు కోసం ఇంట్లో వాళ్ళని ఆడుకునివ్వకుండా చేయడం ఎందుకని ఈవినింగ్ టైంలో కొద్దిగా అయితే అప్పుడైతే ఆడుకున్నప్పుడైతే కొద్దిగా లైట్గా అయితే పోయింది. పర్లేదులే, మార్నింగ్ నుంచి ముగ్గు అయితే ఆ విధంగా ఉన్నదంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ముగ్గు ఎంత కష్టపడి వేస్తామో తీసేటప్పుడు ముగ్గును అంటే వేసిన డిజైన్ని మళ్ళీ ఈవినింగ్ అన్న తెల్లారని ఇట్లా ఊకాలంటే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అంత కష్టపడి అన్ని రంగులు వేసి బాగుందా లేదని ఒకటికి 10 సార్లు మళ్ళీ డబల్ ఇట్లా అంటే డబల్ కోటింగ్ ఇట్లా పిండితో వేసి ఎన్నిసార్లు చూసుకుంటాం. కానీ ఒక నెక్స్ట్ డే అయితే తెల్లారి ఒకటేసారి ఊకేస్తాం కదా, నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది. కానీ పిండి అంత ఇట్నే ఉందనుకో మళ్ళీ వీళ్ళంతా చేతులకు ఆ ఇంట్లోకి అవన్నీ తెస్తారని ఈవినింగ్ అయితే ముగ్గు అయినా తీసేసాను.
నేను 6:30కి స్టార్ట్ చేశాను కదా ముగ్గు అనేది, అయిపోయేసరికి 8:30 అయిందండి. చిన్న ముగ్గే కానీ ఒక్కళ్ళమే కదా వేసుకోవడం. మళ్ళీ మా పాప లేచింది, ఊరికే బయటకు వస్తా అంటే తనకు నిన్న స్కూల్లో సెలబ్రేషన్స్ కాబట్టి ఒక లాంగ్ ఫ్రాక్ అయితే వేశాను. ఇప్పమంటే విప్పలేదు, కొత్త ఫ్రాక్ కొత్త ఫ్రాక్ అని అలాగనే ఉంచుకుంది. ఆమె నడుచుకుంటూ వచ్చేసరికి ఆ ఫ్రాక్తో ఉన్న ముగ్గు అంతా పోతుంది కాబట్టి తనైతే బయటకైతే రానివ్వలేదు. చాలాసేపు అయితే లోపల ఉంచాను, ఎందుకంటే వేసినప్పుడు ముగ్గు చెడిపోతే బాధగా అనిపిస్తుంది, అంత కష్టపడి వేస్తున్నాను నేను. ఆ చిన్న ముగ్గుకైనా టైం అయినా చాలా పట్టింది. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మా బాబు కూడా లేవలేదు, వాడినైతే ఆపలేము. అంటే మరీ అంతేం చెడపగొట్టడు, కానీ అదేంటి ఇదేంటి అదేంటి అని నేనేస్తా అన్నట్టు ఇట్లా ఈ విధంగా అంటాడు. వాడైతే లేవలేదు, వాడైతే నా ముగ్గంతా అయిపోయినాక లేచాడు. నాకైతే చాక్ పీస్తో గీసినంత ఈజీగా పిండితోనైతే అంత సరిగా అయితే రాదు ఎందుకో. ఇంటికాడ కూడా అంతే, పెన్నుతోని చాపీస్తోని ఈ విధంగా అయితే నేను సింపుల్గా అంటే చేయి తిరుగుతుంది కానీ పిండితోనైతే నార్మల్గా అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. అలాగే నాకు డిజైన్స్ తప్ప ఈ మలకల ముగ్గులు ఈ చుక్కల ముగ్గులు అని చాలా తక్కువ. ఇంకా నేను చిన్నప్పుడైతే ప్రతి సంవత్సరం సంక్రాంతి అన్నా 31కైనా ఏ నోట్స్ ఉన్నా లేకున్నా నాకు ముగ్గుల నోట్స్ అనేది పక్కా ఉండేది, నాకు ఇష్టం అన్నట్టు. ఎన్ని ముగ్గులు ఎన్ని నోట్స్లలో వేసి పెట్టుకునేదాన్నో. కానీ అవన్నీ ఇక ఎక్కడ పోయే మ్యారేజ్ అయిన తర్వాత అవన్నీ ఇక కొన్ని మా చెల్లె వాళ్ళు తీసుకున్నారు, కొన్ని మామూలుగా ఇంట్లో అక్కడిక్కడ పెట్టడం వల్ల చినిగిపోయాయి. అప్పుడైతే నా నోట్స్ని తీసుకొని చాలామంది వేసుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా ఇప్పుడు ముగ్గుల నోట్స్ పెట్టుకుందామంటే అంత టైం అయితే ఉండట్లేదు, ఎందుకంటే పాపను స్కూల్కి పంపడం, మళ్ళీ పని అదొకటి ఇదొకటి అవుతుంది కాబట్టి. కానీ మామూలు ఒక 3-4 ముగ్గులు అయితే జస్ట్ అంటే డిజైన్స్ ప్రాక్టీస్ చేశాను. మరీ పెట్టకుంటే అంత నాకు ఎందుకు సాటిస్ఫై అనిపించలేదు ముగ్గుల నోట్స్ పెట్టుకుంటే. అలా పెట్టి ఒక 3-4 ముగ్గులైనా వేసుకుందాం అన్నట్టు ఒక 3-4 డిజైన్లు అయితే ట్రై చేశాను. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే చూడండి, మనం ముగ్గేసినాక ఎప్పుడు తర్వాత మనం పైన ఇలా నేనైతే చాలా డెకరేషన్ చేస్తానండి పిండితోని. నార్మల్ కలర్స్ ఉంటే నాకు అస్సలే నచ్చదు. ఇలా కొంచెం కొంచెం డెకరేషన్ చేస్తే చూడడానికి బాగుంటుంది. ఇంకా ఈ బండల మీద కంటే నేల మీద కలర్ఫుల్గా మస్తు కనపడుతుంది. మనం పెండతో వేస్తాం కదా అలుకు, ఆ అలుకు మీద మన ముగ్గు అనేది మంచిగా ఏర్పడుతుంది. ఇప్పుడు కొంచెం వైట్ బండలు కాబట్టి అంత పర్ఫెక్ట్గా అయితే అనిపించట్లేదు. చూడండి, ఇదండి నేను సింపుల్గా వేసుకున్న న్యూ ఇయర్కి ముగ్గు. దీని తర్వాత ఆ సైడ్ కూడా వేసేసాను, ఆ సైడ్ సింపుల్గా వేసేసాను. అప్పటికైతే ఇక నాకైతే చేయి గుంజుతుంది. చిన్న ముగ్గు అంటే నైట్ అక్కడ చాలాసేపు వేసాం కదా, మళ్ళీ నిద్ర కూడా సరిగ్గా లేదు. కానీ ఏదో అన్నట్టు ఆ పక్క సైడ్ సింపుల్గా అయితే వేసేసాను. మళ్ళీ ఇంటికాడ అయితే మనం ఎవరైనా ముగ్గు వేసేటప్పుడు ఒకళ్ళు తోడుగా ఉంటే ఒకళ్ళు వేస్తుంటే ఒకళ్ళు కలర్ వేస్తే ఈజీగా అయిపోతుంది. కానీ ఒక్కళ్ళమే ఎంత చిన్న ముగ్గు అయినా కలర్స్ నింపాలంటే చాలా అంటే చాలా టైం పడుతుంది. కానీ కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే వేసేసాను.
చూడండి, ఫైనల్గా ముగ్గు వచ్చేసి అయితే ఈ విధంగా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ అయితే అక్కడ 2-3 ఫోటోలకు స్టిల్ అయితే ఇచ్చాడు. మా పాపనైతే ఎన్నిసార్లు కూర్చోబెట్టినా అస్సలు ఉండట్లేదు. చిన్నప్పుడైతే ఎక్కడ కూర్చోబెడితే అక్కడ సరిగా ఉండదు. ఇప్పుడు కొంచెం పెద్దగా అవుతున్నారు కదా, అసలు మాట అనేది వినరన్నమాట. మా అబ్బాయిని కూర్చోబెడతా అంటే వాడు అసలే కూర్చోడు. కానీ మా క్రిష్కను కూర్చోవంటే మొహం మీద లేకుంటే నోట్లో చేలు పెట్టుకుంటూ చెప్పిన మాట అయితే వినదు. ఆమె అంటే ఆమె సొంతంగా పట్టుకోవాలని చూస్తుంది, అక్కడ ముగ్గు చెడిపోతుంది, నేనైతే పట్టుకొని ఇవ్వట్లేను. కాబట్టి కష్టపడి దింపిన ఒక 2-3 ఫొటోస్ కూడా అయితే దిగలేదు. ఇదండి మా New year రోజు వేసిన ముగ్గు. నా వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.